ఈరోజు నూలు పౌర్ణమి సందర్భంగా విచ్చేసినటువంటి విశేష అతిథులు మన విప్పు గారైనటువంటి ఆది శ్రీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్గొన్నటువంటి మన నాగుల సత్యనారాయణ గారికి, మరి వివిధ హోదాలో ఉన్నటువంటి మన ప్రముఖులందరికీ పెద్ద పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చేసినటువంటి మన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో శుభదినం. మన పద్మశాలకు అతీతమైన నూలు పౌర్ణమి అంటే మనము మార్కండేయ జయంతి సందర్భంగా ఒక కార్యక్రమాన్ని, ఈరోజు నూలు పౌర్ణమి సందర్భంగా మరొక కార్యక్రమాన్ని చేసుకుంటూ మన పద్మశాలి ఐక్యత కాపాడుకుంటూ మనం ముందుకెళ్తున్న సందర్భంగా మనకు ఇచ్చేసినటువంటి అన్నగారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి ఆదరణ అందరూ కూడా అందించి మాకు ఉన్నత శిఖరాలకు అందించాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మేము ఎన్నో ఆ ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాం. అందులో మీ తోడు ఉండి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. జై మార్కండేయ.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో అంగరంగ వైభవంగా పద్మశాలి కుల బాంధవులు నూలు పౌర్ణిమ పండగ పర్వదిన సందర్భంగా ఇదే రోజు అన్నా చెల్లెల అనుబంధం, అన్యోన్య బంధాన్ని పెంపొందించేటువంటి రాఖీ పండుగ కూడా జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఉదయం నుంచి వేకువజాము నుంచే మార్కండేయ స్వామి సన్నిధిలో ప్రత్యేకమైన పూజలు గావింపజేస్తున్నారు. నూలు పౌర్ణమి అంటారు, జంజీరాల పండుగ కూడా అనేటువంటి సందర్భంలో పద్మశాలి కుల సోదరులందరూ కూడా ఆ మార్కండేయుని ఆరాధ్య దైవంగా, దేవుడిగా భావిస్తూ ఈరోజు యజ్ఞోపవీతాన్ని కూడా గావింపజేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఓ భక్తి శ్రద్ధలతో, భక్తి భావంతో ఈ సంవత్సరం అంతా కూడా నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు, మా తోడు నుండి మా పద్మశాలి కుల బాంధవులందరికీ, ఈ సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ కూడా మంచి జరుగు తండ్రి అని మార్కండేయ స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు, యాగాలు చేసి సాయంత్రం వేళ సిరిసిల్ల పట్టణంలో శోభయాత్ర చక్కటి కనువిందులు చేసేటువంటి కార్యక్రమం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భక్తి భావంతో, భక్తి పారవేశంతో ఈ శోభయాత్రలో పాల్గొని ఆ మార్కండేయ స్వామికి వేడుకోలు, అందరూ బాగుండాలని చెప్పి కోరే కార్యక్రమంతో పాటు తమ కులవృత్తి అయినటువంటి రైతులు కూడా పండుగను బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా నేతన్నలు కూడా మేము వేసే ఈ నూలు, దాని ద్వారా తయారైనటువంటి వస్త్రం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆర్థికంగా ఎదగడానికి, ఈ వస్త్రం తయారైన తర్వాత త్వరితగతిన అమ్ముడుపోయే విధంగా కూడా ఆర్థికంగా మేము ఎదగటానికి మరి చల్లగా చూడుతానని చెప్పినటువంటి కార్యక్రమం కూడా చేసుకుంటూ, ప్రధానంగా నేను చూస్తూ ఉన్న ముందు డీజే, ఆ తర్వాత ఆ నేత కార్మికుడు మగ్గాన్ని నేస్తూ ఆ వస్త్రాన్ని తయారు చేస్తూ ఇది మా వృత్తి అని చెప్పి గర్వంగా చెప్పడంతో పాటు ఈరోజు నూలు పౌర్ణమి సందర్భంగా నేసినటువంటి ఆ వస్త్రాన్ని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి మనకు ఆదర్శమూర్తులు చూసేటువంటి వారికి బహుమతిగా సమర్పిస్తూ, బహుశా వెంకటేశ్వర స్వామి స్వామివారి కూడా మార్కండేయ స్వామి కూడా సమర్పించే కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోవడం అనేది ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట. సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి కుల బంధువులందరూ కూడా చెప్తూ, ఈ పండుగ పర్వదిన సందర్భంగా, ఈ నూలు పౌర్ణిమ పండుగ పర్వదిన సందర్భంగా, రాఖీ పౌర్ణిమ కూడా పిలుచుకున్న సందర్భంగా మీ అందరికీ కూడా నేను నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు అందజేస్తూ, సిరిసిల్ల పట్టణంలోని జిల్లాలో అత్యధిక జనాభా కలిగినటువంటి మీరు ఒకరిపై ఒకరు ప్రేమ, ఆప్యాయత, అనురాగంతో ముందుకు పోయే విధంగా అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకు భరోసానిచ్చే విధంగా, నేతలు ముందుకు పోయే విధంగా కృషి చేయాలని చెప్పండి. సత్యం గారు మాట్లాడుతూ ఒడిదుడుకులు ఉన్నప్పుడు ఆదుకోవాలని చెప్పిన మాట, ఒడిదుడుకులు రాకుండా చూడమని ఈరోజు మార్కండేయ స్వామి వేడుకుంటున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీకు అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తుంది. మీరు స్వయంగా కళ్ళారా చూసారు. రాబో రోజుల్లో కూడా మీ ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము సైతం మీ అభ్యున్నతి కోసం ఇక్కడ పరిశ్రమ నిలబడాలని ఉంటుందన్నమాట సందర్భంగా చెప్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నూలు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భంలో మా వైపు నుంచి కూడా మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తు అంతా మంచిగా జరుగుతుంది, ఆశాజనకంగా ఉంటుంది, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆయుర్వేదం అశ్వత ముందుకు సాగుతుంది చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, మరోసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినటువంటి పట్టణ కమిటీ ఏదైతే మీరు పెద్ద మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళు అడాక్ కమిటీగా ఉన్న సందర్భంలో నాకు ఆహ్వానం మీ ద్వారా వచ్చిన సందర్భంలో రావడం జరిగింది. వారందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, ఇప్పటివరకు మీ వేములవాడ నుంచి శాసనసభ్యుడిగా గెలిచినప్పటికీ ఈ ప్రాంతంలోని సమస్యలపైన మీరు నా దృష్టికి తీసుకురాగానే ప్రతి సమస్యలు అటెండ్ అవుతూ ఏ విధంగా మీ మధ్యలో ఉంటున్నాను, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపైన, ప్రధానంగా మన నేతన్నకు సంబంధించినటువంటి సమస్యలపైన ఏమున్నా తప్పనిసరిగా అటెండ్ అవుతూ ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ మీ మధ్యలో ఒక బిడ్డగా, బీసీ బిడ్డగా మీ మధ్యలో ఒక సోదరుగా ఉంటానని మాట సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. పేరు పేరున అందరికీ నా నమస్కారాలు.